విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే ఉపాధ్యాయులకు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని బండారు స్వచ్ఛానంద అన్నారు యూటిఎఫ్ ధర్నాకు బండారు స్వచ్ఛనంద రావు మద్దతు తెలిపారు జగన్ పాలనలో ఎదుర్కొంటున్న సమస్యలు తీర్చాలని కొత్తపేట బస్ స్టాండ్ సెంటర్ నందు యూటిఎఫ్ ఉపాధ్యాయులు చేస్తున్న ధర్నాకు రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు నియోజకవర్గ టీడీపీ బండారు స్వచ్ఛనంద రావు మద్దతు తెలిపారు ఈ సందర్భంగా సత్యానంద రావు మాట్లాడారు కూడా పరిపాలన ఈనాటి తొలిసారిగా చూస్తూ ఉన్నాం ఇది మరి తప్పదు తెచ్చుకున్నాం అనుభవించాలి మళ్ళీ తెచ్చుకోవాలి దించుకునేదాకా మనం తప్పదు అది మన చేతిలో ఉన్నది అందుకే ప్రజాస్వామ్యం అదే గొప్పతనం మనం కూర్చో కూర్చోపెట్టిన దాన్ని తీయడం మన చేతిలో లేదు మళ్ళీ సమయం వచ్చే వరకు మనం చూడాలి మళ్ళీ సమయం వచ్చిన వాళ్ళకి ఫలితం అనేటువంటి తప్ప కాదు అది మన చేతిలో ఉంటే భవిష్యత్తు మళ్ళీ తిరిగి మీరు పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దారు సమస్యలు మీ యొక్క ఈ చూడడం రాష్ట్రానికి కూడా మంచి జరగాలి మంచి పాల్గొన రావాలి మంచి పరిపాలన కావాలి అప్పుడే అందరూ అభివృద్ధి చెందుతాం దానికి మార్గనిర్దేశకులు మీరు మీకు చెప్పక్కలేదు అందరూ విద్యావంతులు మహా మేధావులు మీకు విద్యావంతులు అనేక విషయాల మీద అవగాహన ఉన్న వాళ్ళు మీకు మేము చెప్పాల్సినంత పరిస్థితి కాదు వచ్చిగా నా మాటలు మాట్లాడాలి కాబట్టి నేను మాట్లాడటం జరుగుతుంది తప్ప మీకు పూర్తి పరిపూర్ణ మద్దతు ఇస్తూ ఏ సహాయ సహకారాలు ఉన్నా నాతో నా నుండి మీకు అందిస్తారని తెలియజేసుకుంటూ ఈ విషయాలు కూడా నేను పార్టీ దృష్టి అధ్యక్షుల దృష్టికి కూడా తీసుకువెళ్తానని మనం చేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాయి కలిసి తప్ప వాళ్ళ యొక్క శక్తులతో ఉడికిపోవడం తప్పితే ఈ సంవత్సరాలు కడిసే కొంత భవిష్యత్తు భవిష్యత్ వాళ్ళకి ఇవన్నీ కూడా పాలిటి శాపాలలో మారుతూ ఉన్నాయి ప్రజల పాలిట యువతరం పాలిట ఒక జాబ్ క్యాలెండర్ లేదు ఉపాధ్యాయ ఒక డిఎస్సి లేదు ఇది ఈ యొక్క ప్రభుత్వమైన దుర్మార్గమైన వైఖరి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మరి తెలుగుదేశం పార్టీ తరఫున పరిపూర్ణమైన మద్దతు యూటీఎఫ్ వారికి మేము అందిస్తూ ఉన్నాం ఇవే విషయాలు మా పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి జాతీయ ప్రధాన కార్యదర్శులు లోకేష్ బాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది భవిష్యత్తులో ఎప్పుడు కూడా మీ యొక్క స్నేహపూర్వకమైన వాతావరణంలోనే ఉపాధ్యాయ పక్షపాతిగానే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించారు అది భవిష్యత్తులో కూడా రేపు న్యాయం జరగడానికి ఈ ప్రభుత్వంలో మీరు పోరాడండి పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలో తప్పని అన్న మాటని మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది ఏదైనా సాధించాలనుకున్నప్పుడు పోరాటం తప్పదు అంబేద్కర్ మహా చెప్పినా బోధించు సందేకరించి పోరాట మూడు మాటలు మనం ప్రజాస్వామ్యం పరిడి వెళ్తూ ఉంది దీన్ని దీనికి పూర్తి అండదండలు సహాయ సహకారాలు స్థానికంగా ఇక్కడ ఏ విధమైన సహాయ సహకారాలు నా ఉంచి కావాల్సి ఉన్నా నేను అంది మీకు సిద్ధంగా ఉన్నాను భవిష్యత్తులో కూడా మీ యొక్క డెలిగేషన్ చాలా ఉంటాయి స్ట్రాంగ్ అసోసియేషన్ యూటిఎఫ్ అంటే చిన్నదేం కాదు లేదు తెలియకప్పుడు మీతో పెట్టుకున్న వాళ్ళు పొద్దున్న వాళ్ళు పునాదులు కదిలిపోతాయి రేపు పొద్దున్న ప్రభుత్వం పునాదులు కదిలించే శక్తి మీకుంది ఉపాధ్యాయులకు ఉంది అందులో యూటీఎఫ్ అంటే ఇంకా బలమైన ఆర్గనైజేషన్ రేపు ఆ సబ్దం ఏంటో ప్రభుత్వాన్ని మీరు రుచి చూపిస్తారు కళ్ళు తెరవమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను కళ్ళు తెరవండి ఉపాధ్యాయులు ఇబ్బందులు పాలు చేయకండి స్నేహపూర్వక వాతావరణంలో వీర న్యాయమైన న్యాయ సమ్మతమైన కోరికలు వీరి హక్కులు కాపాడండి న్యాయ సమ్మతమైన కోరికలు తెచ్చండి మీరు ఇబ్బందులు పాలు చేసి కుటుంబాలు మీరు మీరు కుటుంబాలు పిల్లలు అన్నీ ఉంటాయి మీకు పిల్లలు ఉండరా పెళ్ళి చేసుకోరా నీ అవసరాలు ఉండవా ఎన్ని మీ యొక్క రిటర్న్ అయిపోతే ఏదో ప్లాన్ చేసుకుంటారు ప్రణాళిక ఆ డబ్బు వస్తుంది ఆ గ్రాటిట్యూట్ వస్తుంది లేదా రిటైర్మెంట్ బిడ్స్ వస్తాయి ఏదో రకంగా దాన్ని ఒక ఏదో పర్పస్ఫుల్గా మనం ఏదో ప్లాన్ చేసుకుంటాం కనీసం అవి కూడా పొందే పరిస్థితి లేకుండా వ్యవహరించడం అంటే నాకు తెలుసు ఎప్పుడైనా నా నా హోమ్ వచ్చాక నేను వెళ్ళా నా ఏంటంటే నేను దించిమెంట్ ఎయిటీ ఫైవ్ అనవర్స్ నేను పాలిటిక్స్లో ఉన్నాను ఎప్పుడూ ఏ ప్రభుత్వం ఈ విధంగా ఉద్యోగుల ఇబ్బందులు పాలు చేసిన పరిస్థితి నేను చూడలే పొద్దిసారిగా ఈ ప్రభుత్వంలోనే చూస్తూ ఉన్నాం దానికి తగిన ఫలితం వాళ్ళు అనుభవి అనుభవిస్తారు కానీ ఈ లోపల సఫర్ అవుతూ ఉన్నారు బాధ ఏంటంటే సఫర్ అవుతుంది అసలు బాధితులు ఎవరు లేరు ఈ సమాజంలో అన్ని వర్గాలు బాధితులే